ఏం బా విజనరీ, గతంలో andhrapradesh ప్రభుత్వం దివాలా తీసింది, మరో శ్రీలంక అయిపోయింది, అప్పుల కుప్ప, నాశనం అయ్యింది, ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది, ఇట్లా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు, రాయించారు, కూయించారు, అన్నీ చేశారు. దానికి తోడు మన లోక్ సత్తా నాయకుడు జయప్రకాష్ నారాయణ గారు కూడా మీడియా ముందుకొచ్చి andhrapradesh అప్పుల కుప్ప అయిపోయింది, andhrapradesh దిగజారిపోయింది, శ్రీలంకను దాటి దిగజారిపోయింది అని చెప్పి మీడియా గొట్టాల మీదకి వచ్చి ఊదరగొట్టారు. మరి ఇవాళ అదే జేపీ కానీ లేకపోతే ఇతర మీడియా సంస్థలు కానీ ఎందుకని andhrapradesh ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడడం లేదు, వాళ్ళకి కనపడడం లేదా, లేకపోతే విజనరీ మనోడే కదా అని చెప్పి వినపడడం లేదా? అంటే మనోడు తప్పు చేస్తేనేమో దాని గురించి మాట్లాడడం, వేరేవాడు ఒప్పు చేసినా సరే దాన్ని తప్పు కింద చూపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటాం. ఆ ప్రయత్నాల్లో భాగంగానే వాళ్ళ మీడియా కావచ్చు, లోక్సత్తా లాంటి తటస్థ నాయకులు కావచ్చు, మీడియా ముందుకు వచ్చి జనాల మెదళ్లను విషపూరితం చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. సరే, ఓకే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే తప్పు చేశారు, పాలన బాగోలేదు, అప్పుల కుప్ప చేశారు అనుకుందాం. మరి ఇవాళ అంతకంటే దిగజారి ఆర్థిక వ్యవస్థ పాతాళానికి పడిపోతుంది. మరి ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ గురించి లోక్సత్తా నాయకుడికి మాట్లాడాలనిపించడం లేదా, లేకపోతే మీడియా సంస్థలకి వాటి గురించి కనీసం ప్రజలకు తెలియజేయాలని కూడా అనిపించడం లేదా? ఎందుకంటే వ్యవస్థ ఎట్లా దిగజారుతున్నా సరే మనోడు పాలించేది మనోడైతే దానికి వత్తాసు పలకటం, మనోడు కాకపోతే ఎంత బాగున్నా సరే నాశనం అయిపోయిందని చెప్పడం అనేది andhrapradesh లో ఒక పరిపాటిగా తయారైపోయింది. ఈ మధ్య కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఒక నివేదికను విడుదల చేశారు. ఆ నివేదిక ప్రకారం andhrapradesh ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా దిగజారిపోయిందో ఒకసారి గమనించండి. అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత బడ్జెట్లో ఆదాయపు లోటును దాదాపుగా అంటే ఈ ఆర్థిక సంవత్సరానికి గాను దాదాపుగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. అయితే నవంబర్ నాటికే ఈ ఆదాయపు లోటు దాదాపుగా యాభై ఆరు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లకు చేరింది. అంటే వాళ్ళు ఊహించిన దానికంటే నూట అరవై మూడు శాతం ఎక్కువ ఆదాయపు లోటు కనిపిస్తుంది. అంటే గత గత సంవత్సరం ఇదే సమయంతో పోలిస్తే, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో పోలిస్తే ఆర్థిక లోటు అంటే ఆదాయపు లోటు దాదాపుగా రెండు వందల పది శాతం ఎక్కువ పెరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో ఉచిత పథకాలు ఇస్తున్నారు, ఆర్థిక వనరుల్ని దుర్వినియోగం చేస్తున్నారు, డబ్బుల్ని పనిచేస్తున్నారు అని చెప్పి విపరీతంగా మాట్లాడినారు, విపరీతంగా ప్రజల్లో ప్రచారం చేయించారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు డబ్బులు పంచినా, అనేక పథకాలను కొనసాగించినా కూడా ఆర్థిక లోటు అంటే ఆదాయపు లోటు ఈ స్థాయికి దిగజారలేదు. మరి ఇప్పుడు ఏ ఒక్క పథకం ఇవ్వటం లేదు, ఏ ఒక్కరికి పెన్షన్స్ ఇవ్వటం లేదు, ఏ ఒక్క వ్యవస్థకి డబ్బులు ఇవ్వటం లేదు, అన్ని పథకాలకి మంగళం పాడేశారు. అయినా కూడా ఆదాయపు లోటు ఎందుకని గత సంవత్సరంతో పోలిస్తే దాదాపుగా రెండు వందల పది శాతానికి పడిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో పోలిస్తే ఆదాయపు లోటు రెండు వందల పది శాతానికి తిరోగమనానికి వెళ్ళిపోయింది. ఇది దేనికి సంకేతం అంటే ఆర్థిక వ్యవస్థ చాలా వేగంగా పాతాళానికి పడిపోతుంది అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ ఆర్థిక సంవత్సరంలో ఆదాయపు లోటు ముప్పై నాలుగు వేల కోట్లు ఉంటుంది అనుకున్నారు. అయితే నవంబర్ నాటికే ఈ ఆదాయపు లోటు యాభై ఆరు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లకు చేరింది. అంటే దాదాపుగా వీళ్ళ అంచనాలకు మించి ఇరవై రెండు వేల కోట్ల ఆదాయపు లోటు ఏర్పడింది. ఇది దేనికి సంవత్సరం, దేనికి సంకేతం అంటే మన విజనరీ గారు తరచుగా సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని చెప్తూనే మరొకవైపు రుణ సంపదను పెంచుకుంటూ పోతున్నారనే దానికి ఇదొక ప్రత్యక్ష నిదర్శనం. అలాగే andhrapradesh బడ్జెట్లో ప్రవేశపెట్టినప్పుడు ద్రవ్యలోటు అరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేశారు. ఇది ఆర్థిక సంవత్సరం చివరికి. అయితే నవంబర్ నాటికే ఈ ద్రవ్యలోటు దాదాపుగా అరవై ఐదు వేల కోట్లకు చేరింది. మరి నవంబర్ నుండి మార్చి వరకు ఈ ద్రవ్యలోటు మరింత పెరిగేదిగా కనిపిస్తుంది. అంటే నవంబర్ నాటికే ద్రవ్యలోటు అనేది నూట ఇరవై శాతం ఎక్కువైపోయింది. ఇది దేనికి సంకేతం? మరి ఎక్కడ సంపద సృష్టిస్తున్నారు? వచ్చిన డబ్బులంతా ఎక్కడికి వెళ్తున్నాయి? అంటే ఒక పథకం ఇవ్వటం లేదు, ఏ ఒక్కళ్ళకి డబ్బులు ఇవ్వటం లేదు. మరి ద్రవ్యలోటు ఆదాయపు లోటు ఎందుకు పెరుగుతున్నాయి? ఇది లోక్సత్తా నాయకుడికి కనిపించడం లేదా, లేకపోతే ఇక్కడ ఉన్న మీడియా సంస్థలకి ఇది కనిపించడం లేదా, ఇక్కడ ఉన్నటువంటి మేధావులకి ఇది ఎందుకు కనిపించడం లేదు? కాబట్టి andhrapradesh ఆర్థిక వ్యవస్థ చాలా వేగంగా పాతాళానికి పడిపోతుంది, అంటే అప్పుల సునామీలో కూరుకుపోతుంది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. అంతేకాకుండా రంగాల వారీగా ఆదాయ వ్యయాల వివరాలను పరిశీలించినప్పుడు మనకి ఈ లోటు అనేది మరింత స్పష్టంగా కనిపిస్తుంది. చాలా సులభంగా కూడా, అంటే చదువురాని వాటికి కూడా చాలా సులభంగా అర్థమవుతుంది. అంటే andhrapradesh బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మొత్తం ఆదాయం రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై కోట్లు ఉంటుందని చెప్పి అంచనా వేశారు. అయితే ఇప్పటి వరకు ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల పదహైదు కోట్ల రూపాయలను మాత్రమే సేకరించగలిగారు. ఈ ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల పదహైదు కోట్లలో లక్ష కోట్లు కేవలం అంటే ఈ జిఎస్టీల వల్ల కావచ్చు, పన్నుల రూపంలో వసూలైంది. మిగతా అరవై ఆరు వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలని రుణాల రూపంలో సమీకరించారు. అంతేగాని ఇక్కడ సంపదను సృష్టించలేదు, కేవలం రుణాలను సమీకరించి, అంటే వివిధ బ్యాంకులు కావచ్చు, వివిధ దేశాల నుంచి కావచ్చు, రుణాలను సమీకరించి దాన్ని ఆదాయం కింద చూపిస్తున్నారు. కాబట్టి ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఒకవేళ ఇక్కడ లక్ష కోట్ల రూపాయలు మనకి పన్ను రూపంలో వచ్చాయి, అట్లాగే అరవై ఆరు వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలని రుణాల రూపంలో సమీకరించినా కూడా మొత్తం అయ్యేది ఒక లక్ష అరవై ఆరు వేల కోట్ల రూపాయలు. కానీ బడ్జెట్లో చెప్పింది మాత్రం రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. అంటే బడ్జెట్లో చెప్పిన దానికి ఇప్పటి వరకు వచ్చిన దానికి కంపేర్ చేస్తే ఇంకా లక్ష కోట్ల రూపాయలు తేడా ఉంది. మరి ఈ లక్ష కోట్ల రూపాయలను ఎక్కడి నుండి సృష్టించగలరు? ఎక్కడి నుండి ఆదాయ వనరులను ఈ రాష్ట్రంలో చూపించగలరు? ఇది మేధావులు ఆలోచించుకొని ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పాల్సినటువంటి సమయం. కానీ మేధావులంతా పాలించేది మనవాడైతే మనకి ఇవేమీ పట్టవన్నట్టు చాలా సైలెంట్ కూర్చున్నారు. మీడియా కూడా ఎక్కడ వీటి గురించి కనీస ప్రస్తావన చేయడం లేదు. ఇక andhrapradesh ప్రభుత్వం ఈ బడ్జెట్లో gst రూపేణా దాదాపుగా యాభై రెండు వేల కోట్ల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు వస్తాయని అంచనా వేస్తే నవంబర్ నాటికి కేవలం ముప్పై రెండు వేల కోట్ల రెండు వందల నలభై రూపాయలు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా దాదాపుగా మనకి ముప్పై రెండు శాతం లోటు కనిపిస్తుంది. అంటే gst రూపంలో కేవలం అరవై శాతం నిధులను మాత్రమే రాబట్టుకోగలిగారు. ఇంకా ముప్పై ఎనిమిది శాతం లోటు మిగిలిపోయింది. అంటే మరి ఎక్కడ సంపద పెరిగింది, ఎక్కడ సంపదను సృష్టించారు అనేది ఆలోచించాల్సినటువంటి విషయం. మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలకు డబ్బులు పంచినా, విద్యార్థులకి డబ్బులు ఇచ్చినా, అమ్మఒడి లాంటి పథకాలు ఇచ్చినా, లేకపోతే వివిధ రూపాల పథకాలు ఇచ్చినా కూడా ఎక్కడా ఈ విధమైనటువంటి ద్రవ్య లోటు కానీ లేకపోతే ఆదాయ లోటు కానీ కనపడలేదు. దాదాపుగా బ్యాలెన్స్ అయ్యేది. మరి ఎందుకని ఇక్కడ ఒక విజనరీ పాలనలో ఇంత దారుణంగా ఆదాయ వ్యయాల లోటు కనిపిస్తుంది అనేది మనం చక్కగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఇదే ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో రిజిస్ట్రేషన్ల శాఖ నుండి దాదాపుగా పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఊహించింది. అయితే ఇప్పటి వరకు కేవలం ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను మాత్రమే ఈ రిజిస్ట్రేషన్ల శాఖ నుండి రాబట్టుకోగలిగింది. అంటే ఇక్కడ దాదాపుగా అరవై శాతం లోటు కనిపిస్తుంది. అంటే కేవలం బడ్జెట్లో ప్రకటించిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి గమనించినట్లయితే కేవలం ముప్పై రెండు శాతం మాత్రమే ఆదాయాన్ని ఈ రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా సంపాదించగలిగింది. ఇక్కడ దాదాపుగా అరవై శాతానికి పైగా లోటు ఉంది. కాబట్టి ఈ లోటు రాబోయే ఐదు నెలల్లో తీరుతుందని చెప్పి ఏ ఒక్కళ్ళకి నమ్మకం కనిపించడం లేదు. కాబట్టి ఇక్కడ కూడా అంటే రిజిస్ట్రేషన్ల శాఖ రూపంలో కూడా andhrapradesh ప్రభుత్వానికి పెద్ద ఎత్తున గండిపడింది. ఇక andhrapradesh ప్రభుత్వం ఊహించినట్లు ఈ బడ్జెట్లో అమ్మకపు పన్ను ద్వారా దాదాపుగా ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వస్తాయని ఊహించింది. అయితే అమ్మకపు పన్ను ద్వారా andhrapradesh ప్రభుత్వం నవంబర్ నాటికి కేవలం పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలను మాత్రమే సమీకరించగలిగింది. ఇక్కడ ఇది దాదాపుగా సగానికంటే తక్కువ, అంటే కేవలం ఫార్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఈ అమ్మకపు పన్ను ద్వారా andhrapradesh ప్రభుత్వం సాధించగలిగింది. మరి మిగతా యాభై శాతానికి పైగా డబ్బుల్ని అమ్మకపు పన్ను ద్వారా ఏ విధంగా సేకరిస్తుందో andhrapradesh ప్రభుత్వానికే తెలియాలి. అంటే గతంలో మేధావులంతా కూడా andhrapradesh ప్రభుత్వం అప్పుల ఊబిలో కూలిపోయింది, మరో శ్రీలంకలాగా తయారవుతుందని చెప్పి బళ్ళగుద్ది మీడియా ముందు విపరీతంగా మాట్లాడేవాళ్ళు. మరి ఈ స్టాటిస్టిక్స్ అన్నీ చూసిన తర్వాత ఈ మేధావులు ఎందుకని మాట్లాడడం లేదు, ఎందుకని గొంతు సవరించుకోవడం లేదో ఎవరికీ అర్థం కావడం లేదు. అదేవిధంగా ఈ బడ్జెట్లో andhrapradesh ప్రభుత్వం ప్రకటించినట్లు ఎక్సైజ్ శాఖ ద్వారా దాదాపుగా ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నది. అయితే ఇక్కడ కూడా ఎక్సైజ్ శాఖ ద్వారా కేవలం పదమూడు వేల నూట యాభై నాలుగు కోట్లు మాత్రమే ఇప్పటి వరకు సమీకరించగలిగింది. ఇక్కడ కూడా యాభై శాతం లోటు కనిపిస్తుంది. ఎందుకని ఎక్సైజ్ శాఖ ద్వారా ఆదాయం పడిపోయింది అనేది ప్రభుత్వమే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం కొత్త ఎక్సైజ్ పాలసీని తెచ్చింది, అయినా కూడా ఎక్సైజ్ శాఖకి రావాల్సినంత ఆదాయం ఎందుకు రాలేదు అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి ప్రశ్న. కాబట్టి వీటిని ప్రజలు చక్కగా గమనించి ఎందుకు లోటు ఏర్పడుతుంది, వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎందుకు సంపద లోటు పెరుగుతుంది, ఆర్థిక వృద్ధి ఎందుకు ఆగిపోయింది మన విజనరీ పరిపాలనలో అనేది చక్కగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. కేంద్ర పన్నుల వాటాల్లో భాగంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయం ముప్పై ఐదు వేల మూడు వందల తొంభై ఐదు కోట్లు. అయితే ఇప్పటి వరకు కేవలం ఇరవై రెండు వేల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే వచ్చాయి. మరి ఎందుకు ఈ పన్నుల్లో వాటా తగ్గింది అనేది ప్రభుత్వం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. అట్లాగే ప్రజలు కూడా దీన్ని బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇంకా కేంద్ర గ్రాంట్ల రూపంలో andhrapradesh కి దాదాపుగా ముప్పై వేల మూడు వందల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు రావాలి. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మాత్రం కేంద్ర గ్రాంట్ల రూపంలో కేవలం తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలను మాత్రమే andhrapradesh ప్రభుత్వానికి ఇచ్చింది. అంటే కేవలం నాలుగో వంతు డబ్బును మాత్రమే andhrapradesh కి కేటాయించింది. అంటే ముప్పై వేల కోట్ల రూపాయలు రావాల్సిన చోట కేవలం తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం andhrapradesh ప్రభుత్వానికి ఇచ్చింది. ఎందుకని andhrapradesh ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మిగతా డబ్బులను రాబట్టుకోలేకపోతుంది అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం andhrapradesh దయాదాక్షిణ్యాలపైన రన్ అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. మరి ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై ఒత్తిడి పెంచి మిగతా డబ్బులను తెచ్చుకోలేకపోతున్నారు అని చెప్పి మనం సుదీర్ఘంగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. అటు కేంద్ర పన్నుల వాటాలో రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా కావచ్చు, లేకపోతే కేంద్ర గ్రాంట్ రూపంలో andhrapradesh కి రావాల్సినటువంటి వాటా కావచ్చు, చాలా పెద్ద మొత్తంలో కోతబడింది. అయినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఇతర నాయకులు కావచ్చు, ఎవరు కూడా గొంతు చించుకొని మాట్లాడడం లేదు. దేనికి సంకేతం ఇది? తరచుగా సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం అని చెప్పినటువంటి నాయకులు ఇవాళ ఎందుకని సంపద సృష్టించలేకపోతున్నారు? ఎందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టలేకపోతున్నారు? ఎందుకని రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ ఇంత వేగంగా పాతాళంలోకి పడిపోతుంది, అయినా కూడా ఏమీ చేయలేక ఎందుకు మిన్నకుండి చేతులు కట్టుకుంటున్నారు అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి ప్రశ్న. అంటే గతంలో చంద్రమోహన్ రెడ్డి గారు అన్ని ఉచిత పథకాలు ప్రజలకు ఇచ్చినా కూడా ఆర్థిక వ్యవస్థ ఇంత దారుణంగా దిగజారలేదు. ఇప్పుడు ఏ పథకము ఇవ్వటం లేదు, ఏ కొత్త ప్రాజెక్టులను రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా శంకుస్థాపన చేయడం కానీ ప్రారంభించడం కానీ చేయడం లేదు. అయినా కూడా ఆర్థిక వ్యవస్థ ఎందుకు ఇంత దిగజారుతుంది అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి ప్రశ్న. అట్లాగే కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి గ్రాంట్లు కావచ్చు, లేకపోతే పన్నుల రూపేణా వస్తున్నటువంటి డబ్బులు కావచ్చు, మరి ఎక్కడికి వెళ్తున్నా, ఏ రంగానికి వెళ్తున్నా అనేది కూడా ఎవరికి అర్థం కావడం లేదు. అట్లాగే ఈ సంవత్సరం andhrapradesh ప్రభుత్వం బడ్జెట్లో దాదాపుగా రెండు లక్షల అరవై ఎనిమిది కోట్ల ఆరు వందల ఇరవై రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయాన్ని అంచనా వేసింది. అయితే ఇప్పటి వరకు సరాసరిగా ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలను మాత్రమే ఆదాయాన్ని సంపాదించగలిగింది. అంటే ఇక్కడ కూడా దాదాపుగా లక్ష కోట్ల రూపాయల తేడా కనిపిస్తుంది. ఎందుకు ఈ తేడా వస్తుంది అంటే andhrapradesh ప్రభుత్వం ఎందుకని ఎస్టిమేషన్స్ని కరెక్ట్గా చేయలేకపోయింది, ఎందుకని తన ఎస్టిమేషన్స్ని అందుకోవడంలో andhrapradesh ప్రభుత్వం విఫలమైంది అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం. బట్ అన్ఫార్చునేట్లీ మేధావులు ముందుకు రావటం లేదు, చదువుకున్న వాళ్ళు ముందుకు రావటం లేదు. అట్లాగని చెప్పి సరైనటువంటి విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు మీడియా ముందుకు రావడం లేదు. కేవలం తమకు నచ్చిన వాడు అధికారంలో ఉంటే చాలు చంకలు గుద్దుకుంటూ భజన చేయడానికి పోలోమంటూ సిద్ధమవుతున్నారు. ఒకవైపు ఏమో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దిగజారిపోతుంది, రాష్ట్రమేమో పాతాళానికి పడిపోతుంది. అయినా కూడా ఏ ఒక్క మేధావి మాట్లాడడం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే andhrapradesh ఆర్థికాభివృద్ధి అనేది పూర్తిగా ఆగిపోయింది. andhrapradesh అప్పుల ఊబిలో కూరుకుంటూ పోతుంది. అంటే ఇట్లా రంగాల పరంగా అంటే ప్రతి రంగంలోనూ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోతుంది, ఎక్కడా రాబడి లేదు. అట్లని చెప్పి అప్పులు మాత్రం పెరుగుతూనే పోతున్నాయి. అంటే సంపద సృష్టిస్తున్నామని చెప్పి అప్పులను తెచ్చి చూపిస్తున్నారు తప్పితే నిజంగా ఈ రాష్ట్రంలో సంపదను పెంచడానికి ఏ విధమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకున్నట్టుగా కనపడడం లేదు. అంటే ఇదేదో నేను నోటి మాటగా చెప్తున్నది కాదు, ఇదంతా కూడా న్యూస్ పేపర్లో అంటే ప్రజాశక్తిలో పబ్లిష్ అయినటువంటి ఒక ఆర్టికల్ ద్వారా తీసుకొని ఈ ఈ స్టాటిస్టిక్స్ని నేను చెప్పగలుగుతున్నా. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారేమో అనేక ఉచిత పథకాలను ప్రకటించి అటు యాభై ఏళ్ళ మహిళలకు కావచ్చు, నలభై ఐదేళ్ల మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, లేకపోతే ఆటో వాళ్ళకు కావచ్చు, లేకపోతే లెక్కలేని పథకాలు ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు పంచడం అలవాటు చేశారు. అయినా కూడా ఆర్థిక వ్యవస్థ అలా ఇంత దారుణంగా పడిపోలేదు. మరి ఇవాళ ఏ ఒక్కళ్ళకి పథకాలు ఇవ్వటం లేదు, అటు విద్యార్థులకి ఇవ్వటం లేదు, అటు పెన్షన్స్ తగ్గించారు, ఆ తర్వాత వివిధ రంగాలను గాలికి వదిలేశారు. అయినా కూడా ఎందుకని ఆర్థిక వ్యవస్థ ఇంత వేగంగా పతనమవుతుంది, ఇంత వేగంగా పాతాళానికి పడిపోతుంది అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఒకవైపు సంపద సృష్టిస్తామన్న వాళ్ళేమో ఇప్పుడేం మాట్లాడడం లేదు. అవాళ శ్రీలంక అవుతుందని చెప్పినారు, ఇవాళ శ్రీలంకను మించి దిగజారుతుంది. మరి ఇది దేనికి సంకేతం అనేది ఇప్పుడు మనం ఆలోచించాల్సినటువంటి విషయం.